V S double nine news కి స్వాగతం. రోడ్డు ప్రమాదాల నివారణ విద్యార్థి దశ నుంచి అలవర్చుకోవాలని స్టూడెంట్స్ కు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. హైదరాబాద్ నాచారంలోని డీపీఎస్ స్కూల్లో సోమవారం చిల్డ్రన్ ట్రాఫిక్ అవేర్నెస్ పార్క్ ప్రారంభించారు. విద్యార్థులు రోడ్డు భద్రత, ట్రాఫిక్ రూల్స్ నిబంధనలు తెలుసుకునేలాగా ట్రాఫిక్ అవేర్నెస్ చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరై మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రసంగించారు. విద్యార్థి దశలోని ట్రాఫిక్ రూల్స్ అవగాహన కల్పించేందుకు ట్రాఫిక్ అవేర్నెస్ పార్కులు అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. గతంలో రోడ్డు భద్రత అవగాహనపై వారోత్సవాలు ఉండేవని, ఇప్పుడు వాటి స్థానంలో రోడ్డు భద్రతా మాసోత్సవాలు తీసుకొచ్చామన్నారు. రవాణా శాఖలో కొత్తగా స్క్రాప్ పాలసీ, ఈవీ పాలసీ తీసుకొచ్చామని పేర్కొన్నారు.
బాధ్యతను తీసుకుంటే అది చాలా సంతోషం. అందుకే ఈ కార్యక్రమం తీసుకుంటాను. గత నెల రోజులుగా తెలంగాణ ప్రభుత్వం పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఈ భద్రతా మాసోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో యునిసెఫ్ సహకారంతో పిల్లలకు అవగాహన కల్పించాలి ముందు అని ట్రాఫిక్ అవేర్నెస్ పార్కులు ప్రతి పాఠశాలలో రాష్ట్రంలో ఏర్పాటు చేయాలనే నిర్ణయంలో భాగంగా ఈరోజు నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఈ యొక్క ట్రాఫిక్ అవేర్నెస్ పార్కును గౌరవ గవర్నర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకున్నాం. రవాణా శాఖ తరఫున విద్యాశాఖ సమన్వయంతో రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే కాలంలో ప్రతి పాఠశాలలో ట్రాఫిక్ అవేర్నెస్ పార్కును ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా ట్రాఫిక్ అవేర్నెస్ కు సంబంధించిన ఒక పాఠ్యాంశాన్ని కూడా తీసుకొచ్చి బాల్యంలోనే ఆ యొక్క ట్రాఫిక్ సంబంధించిన రూల్స్, నిబంధనల పట్ల అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తాను. ఈ రోజు కూడా రాష్ట్రంలో యావరేజ్ ఇరవై మంది చనిపోతా ఉన్నారు. దాని నుంచి ఒక్క సంఖ్య తగ్గించినా అందరికి సంతృప్తి. కాబట్టి అందరూ కూడా సమాజంలో బాధ్యత అనుకునే ప్రతి వ్యక్తి, ఉద్యోగి కాకుండా సమాజంలో నేను కూడా ఒక భాగస్వామిని, బాధ్యుణ్ణి, నాకు హక్కు ఉంది అనుకునేటువంటి వాళ్ళు బాధ్యతగా ఈ యొక్క భద్రతకు సంబంధించినటువంటి నియమ నిబంధనలు పాటించమని తెలంగాణ రాష్ట్ర శాఖ రవాణా శాఖ మంత్రి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.